హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మా మమ్మీ మీషోలో మైక్ అయితే ఆర్డర్ పెట్టింది. దాని రివ్యూ అయితే ఇప్పుడు చూద్దాం ఎలా వచ్చిందో. అదంతా ప్యాకేజ్ అయితే రిమూవ్ చేస్తుంది. చాలా ప్యాకేజ్ అయితే సేఫ్టీగా వేశారు. రేటింగ్స్ అయితే బాగానే ఉన్నాయి అని తీసుకున్నాము. ఎలా వస్తుందో చూద్దాం ఇప్పుడు. చాలా టేప్ అయితే వేశారు దానికి. ఇదైతే ఇప్పుడు అవుట్పుట్ అవతల. ఇది ఓపెనింగ్ అయిపోయిన తర్వాత రేపు మళ్ళీ దీని రివ్యూ చూసి వీడియో పెడతాం దాంతో మాట్లాడి. ఇదైతే దాని మాన్యువల్ బాక్స్. ఇది బాక్స్. పాత వీడియోలో అయితే వాయిస్ క్లియర్గా రాలేదు కాబట్టి మైక్ కొని రేపటి నుండి ఇంకా వీడియోస్ వాయిస్ క్లియర్తోనే వస్తాయి. అందరూ చూసి ఆనందించవచ్చు. ఇలాంటి మరెన్నో అన్బాక్సింగ్ వీడియోలు చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇదైతే బయట అవుట్పుట్. ఇదిగోండి, లోపలైతే ఇలా ఉంది మొత్తం. దీంట్లో అయితే ఒక మైక్, ఒక డివైజర్, ఒక చార్జర్ అయితే ఇచ్చాడు. ఇదిగోండి, ఇదైతే మైకు. దానికి ఒక power on button, clip, charging pin అయితే వచ్చింది. ఒక గ్రీన్ అండ్ లైట్ వెలిగే డాట్ కూడా వచ్చింది దాని మీద. ఇదైతే డివైజర్. ఇది ఫోన్కి పెట్టి బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని మాట్లాడవచ్చు. ఇదైతే ఐఫోన్ ఉన్న వాళ్ళు ఇందులో ఐఫోన్ పిన్ కూడా ఇచ్చారు. Okay friends, bye.